నమస్తే, G news peoples voice స్వాగతం. నేను మీ శైలజ. సీనియర్ జర్నలిస్ట్ రామ్మోహన్ గారు మన స్టూడియోలో ఉన్నారు. దేశంలో జరుగుతున్నటువంటి కొన్ని ప్రధాన అంశాలపై పూర్తి వివరాలు వారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Hello sir.
చెప్పండి మేడం.
సార్, చూస్తూనే ఉన్నాము, మొన్నటి వరకు కేరళలో వయనాడు ప్రాంతంలో జరిగినటువంటి వరద సృష్టించినటువంటి ప్రకంపనలు అయితే అసలు మర్చిపోలేము. సో వాటికి గల కారణాలు ఏమై ఉంటాయంటారు?
ఇప్పటికే సమాచారం మన ముందుకు అనేక విధాలుగా విశ్లేషకులు కానివ్వండి, లేదా అనేక విశ్లేషకులు, సామాజిక విశ్లేషకులు, రాజకీయ విశ్లేషకులు, లేదంటే ఈ సైంటిస్టులు, వీళ్ళందరూ కూడా దాని మీద చర్చ చేయడం జరిగింది.
ఓకే
ఫైనల్గా మనకి ఏంటంటే ఓవరాల్గా చెప్పాలంటే ఈ కేరళ అనేది ఒక పర్వత ప్రాంతం. టోటల్గా టోటల్గా కేరళ స్టేట్ని మనం కంపేర్ చేసినప్పుడు, అదర్ స్టేట్స్తో కంపేర్ చేసినప్పుడు ఈస్టర్న్ స్టేట్స్ కాకుండా ఇప్పుడు కేరళ అనేది స్పెసిఫిక్గా పర్వత రహితమైన ప్రాంతం అదంతా.
ఓకే అవును, ప్రతి టైం.
కాబట్టి మైదాన ప్రాంతాలు తక్కువ ఉంటాయి.
ఓకే
ఈ కొండ ప్రాంతాలలో ముఖ్యంగా ఆల్రెడీ ఇస్రా వాళ్ళు వాళ్ళకు సూచన, గవర్నమెంట్కి సూచన కూడా చేయడం జరిగింది.
ఓకే
ఇలాంటి ఒక ఉపద్రవం ముంచుకొచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగనే అక్కడ ఉన్నటువంటి ఏదైతే ఈ వయనాడులో జరిగినటువంటి ఏదైతే ఉందో ఇది కూడా కంప్లీట్గా పర్వతాల మధ్యలోనే ఉన్నదన్నమాట. టూరిస్ట్ ప్లేస్ అది.
ఓకే
అక్కడ కన్స్ట్రక్షన్స్ ఏమాత్రం చేపట్టొద్దని కూడా హెచ్చరికలు జారీ చేశారు.
ఓకే
దీన్ని దీనికి వ్యతిరేకంగా ప్రజలు, అక్కడ ప్రజలు కొన్ని షెల్టర్స్ నిర్మించుకోవడము ఇవన్నీ చేశారు.
ఓకే
ఈ షెల్టర్స్ టెంపరీ కానీ పర్మనెంట్ కానీ టూరిస్టుల కోసం అట్లా చేశారు.
అదే టూరిస్టుల కోసమే.
ఇట్లా గ్లోబల్ వార్మింగ్ గ్లోబల్ వార్మింగ్ ఒకటి ఉండే ఉంటుంది. ఈ బస్ట్ క్లో క్లౌడ్స్ అనేది ఈ సముద్రం నుండి నీళ్లు తీసుకొని మనకు వర్షాలు కురవడం అనేది సహజంగా మన అందరికీ తెలిసిన విషయమే.
అవును.
అయితే అక్కడ ఆ ప్రాంతంలో ఏం జరిగిందంటే కో కోల్డ్స్ బస్ట్ అయిపోయినాయి.
ఓకే.
ఆ బస్ట్ వలన ఏమైపోయిందంటే కుండపోతు వర్షం ఒకటే ప్రాంతంలో కురవడం జరిగింది. దానివల్ల వరదల ముప్పుతో వరద ముప్పు ఒకటి, రెండోది వచ్చేసి అక్కడ షెల్టర్స్ నిర్మించుకోవడం ద్వారా ప్రజల చనిపోవడం అనేది అత్యధికంగా ఆస్తితో పాటు ప్రాణాలు కోల్పోవడం అనేది జరిగింది.
ఇంకా ఎక్కువ ప్రాణాలను.
ఈ దేశం చరిత్రలోనే ఇది అంటే ఇలాంటి ఎన్నో ఘటనలు జరిగినప్పుడు కూడా ఈ ఘటన అనేది ఒక అందరూ అందరూ బాధపడే అంశమే కాకుండా పెద్ద విస్ఫోటనం అన్నమాట. కాబట్టి దీని నుండి అక్కడ అక్కడ ఆ యొక్క దుర్ఘటనకి అనేక మంది సెలబ్రిటీలు కూడా స్పందిస్తున్నారు రాజకీయాలకు అతీతంగా.
అవును.
మానవత కోణం నుండి కూడా అందరూ కూడా దాన్ని స్పందించి అక్కడ ప్రజలను ఆదుకోవడానికి ప్రభుత్వాలే కాకుండా ప్రజలు కూడా సయ సంసిద్ధత అయ్యి ఆ యొక్క దుర్ఘటన నుండి ఆ దుర్ఘటన నుండి మనం అందరం కూడా నేర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది.
బాధితులను ఆదుకోవడం చాలా ఉంది.
ఈ కేరళలో ఇలాంటివి అనేది చాలా జరుగుతుంటాయి చాలా జరుగుతుంటాయి కాబట్టి అక్కడ కేరళ కేరళ ప్రభుత్వం కూడా చేయడానికి ఏం ప్రత్యేకంగా ఉండదు అక్కడ.
అవును, లాస్ట్ టైం కూడా ఇలాగే.
ఎందుకంటే అది ఉన్నదే కొండ పార కొండ ప్రాంతం
ఓకే, ఇక ఆ ప్రాంతం అలాంటిది కాబట్టి
కాబట్టి కొండ చర్యలు పడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు హై అలర్ట్గా ఉండాలి, ప్రజలు హై అలర్ట్గా ఉండాలి.
అంతే
ఈ దుర్ఘటన జరిగింది, ఒక ఆరు నెలల తర్వాత మళ్ళీ యథావిధిగా అవుతారు.
అవుతుందిగా,
కానీ కొన్ని వందల ప్రాణాలు అనేది బలిగొన్నట్టు బలిగొన్నటువంటి ఈ దుర్ఘటన అనేది ఒక చరిత్రలో మర్చిపోకుండా చరిత్ర నేర్పిన పాఠంగా అక్కడ ప్రజలు భావించి ప్రభుత్వాలు కూడా ఆ దిశగా కృషి చేస్తే బాగుంటుంది అనేది నా అభిప్రాయం.
పోతే రాదు, మర్చిపోలేదు. Okay sir. So చూశారు కదా, పర్యావరణం పట్ల మనం ఎంత ప్రేమగా ఉంటే పర్యావరణం కూడా మనల్ని అంతగా ప్రేమిస్తుంది. సో దీంతో ఇక ఇప్పటికైనా తెలుసుకోవాల్సింది ఏంటంటే పర్యావరణం పట్ల ప్రతి ఒక్కరూ బాధ్యతగా ఉండాలి అనేది. So thank you.